నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సమయాల్లో మన సొంత ఆలోచనలతో స్వబుద్ధిని ఆధారము చేసుకుని ఏవో సాధించాలని, ఏదో చేయాలని ఎంతో తపనతో మనం ఆరాటపడుతూ ఉంటాము. కానీ ఎప్పుడైతే మన సొంత బుద్ధిని ఆధారము చేసుకుని ప్రయత్నిస్తున్నామో ప్రయత్నాలన్నీ విఫలమైపోతూ ఉంటాయి. ఏది సాధించాలన్నా కూడా సాధించలేని పరిస్థితి, ఏది చేయాలనుకున్నా చేయలేని పరిస్థితి. కానీ సొంత బుద్ధిని పక్కన పెట్టి నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచితే కనుక ఈ దినమునే ప్రభువు నువ్వు ఏదైతే ఆలోచన చేస్తున్నావో, ఏదైతే సాధించాలని తపన పడుతున్నావో, ఏదైతే నీ బిడ్డల యందు ఇది జరగాలని నువ్వు ఆశపడుతున్నావో, ఈ దినమునే దేవుడు, నీ ఆధారమయ్యున్న దేవుడు నీకు కావలసిన ప్రతి దానిని కూడా నీకు జరిగించునుగాక.